ఈ విశ్వంలో ఎన్నో ఆలయాలు, మరెందరో దేవుళ్ళు కొలువయ్యున్నారు. ఒక్కో ఆలయానిది ఒక్కో ప్రత్యేకత, ఒక్కో దేవుడిది ఒక్కో విశిష్టత. సాధారణంగా ఆలయాలు ఏడాది పొడవునా తెరిచి ఉంటాయి. కొన్ని కొద్ది నెలలు మాత్రమే తెరిచి ఉండగా మరికొన్ని కొద్ది రోజులు మాత్రమే తెరిచి ఉంచుతారు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయం ఏడాది పొడవునా మూసి ఉండగా కేవలం ఒక్క రోజు మాత్రమే తెరిచి ఉంచుతారు. అదే మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న నాగచంద్రేశ్వర ఆలయం. ఉజ్జయినిలోని మహాంకాల్ మందిరంలోని మూడో అంతస్తులో ఈ ఆలయం ఉంది. ఇది ఏడాదికి ఒక్కరోజు మాత్రమే, అంటే nagapanchami రోజున, అది కూడా శ్రావణ శుక్ల పంచమి రోజున మాత్రమే తెరిచి ఉంచుతారు. సర్పరాసుగా భావించే తక్షకుడు ఆ రోజు ఆలయంలోనే ఉంటాడని చెబుతారు. నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన ఓ ప్రతిమ ఉంది. ఇందులో పడగ విప్పి ఉండే పామునే ఆసనంగా చేసుకొని శివ పార్వతులు కూర్చొని ఉంటారు. ఉజ్జయినిలో తప్ప ఇలాంటి ప్రతిమ ప్రపంచంలో మరెక్కడా ఉండదట. ఎందుకంటే సాధారణంగా సర్పంపై విష్ణు భగవానుడు మాత్రమే శయనిస్తాడు. కానీ ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో బోలా శంకరుడు శయనించి ఉండటం విశేషం. ఈ ప్రతిమలో శివపార్వతులతో పాటు వారి వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. సర్పరాజు తక్షకుడు పరమేశ్వరుడి అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు చేశాడట. ప్రసన్నమైన శివుడు తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదించాడట. ఇక అప్పటి నుంచి తక్షకుడు శివుడు సన్నిధానంలోనే ఉండిపోయాడని చెబుతారు. నాగచంద్రేశ్వర స్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. 1050లో భోజరాజు ఈ మందిరాన్ని నిర్మించాడు. ఆయన తరువాత సింధియా వంశానికి చెందిన రానోజీ మహారాజ్ 1732లో ఆలయాన్ని పునరుద్ధరించాడు. ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకుంటే సర్పదోషాలన్నీ తొలగిపోతాయట. అందుకే nagapanchami రోజు ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. ఈ ఒక్క రోజే లక్షలాది మంది భక్తులు దర్శించుకోవడం విశేషం.